మళ్ళీ మాట్లాడతాను మీతో. సో Sujatha గారు, మేడం సుజాత గారు ఒక
Yes.
చెప్పండి.
డైటీషియన్గా మీరు వర్క్ చేస్తున్నారు యశోద హాస్పిటల్.
అవునండి.
సో ఇదే డైటీషియన్ టైటిల్తో చాలామంది ఫేక్ డాక్టర్స్ వస్తూ ఉన్నారు.
యాహ్! అవునండి.
మీరేమో చాలా కష్టపడి దాంట్లో స్పెషలైజేషన్ చేసి ఇంత సర్టిఫికెట్స్ చదివి సంపాదించుకున్నారు.
అవును.
అక్కడేమో వాళ్ళు సంతలో కొనేసి తెచ్చుకుంటున్నారు.
కొనేసి అవునండి.
ఏమనిపిస్తుంది?
అదే అండి. మాకు చాలా బాధ అనిపిస్తది. ఎందుకనంటే ఒక క్లినికల్ డైటీషియన్ అవ్వాలి అనంటే మాకు ఒక ప్రాసెస్ ఉంటది. లైక్ మీరు ఎంఎస్‌సి పాస్ అయినాక ఎంతమంది స్టూడెంట్స్ క్లినికల్ ఎక్స్‌పీరియన్స్ కోసం హాస్పిటల్స్‌కొచ్చి ఇంటర్న్‌షిప్స్ చేసి అక్కడ వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలంటే పేషెంట్స్ డైట్ ప్లాన్స్ చేయడం, క్యాలిక్యులేషన్స్ చేయడం, ఒక ఫుడ్ ప్రాసెస్‌ని we have to monitor చేసుకుంటూ అండ్ ఎవ్రీథింగ్ క్లినికల్ ఆస్పెక్ట్స్. అంటే మాకు మెడికలీ we are మేము ఎంఎస్సిలో మాకేంటంటే ఎక్కువ ఫుడ్ ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ ఇవన్నీ మేము కవర్ చేస్తాం. When it comes to హాస్పిటల్కి వచ్చేసరికి we have to medical టర్మ్స్కి మేము ఫెమిలియర్ అవ్వాలి. సో డాక్టర్స్ని we have to follow చేసుకుంటూ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేస్తూ it is a very strenuous course. అది ఒక 6 months RD internship చేసి we have to get that registered dietitian.
Okay.
అంటే చాలా very few dietitians are registered dietitians in Hyderabad. All over ఇండియాలో చూస్తే not more than 500 అండి.
Oh.
సో అలాంటి డైటీషియన్స్ మేము ప్రాక్టీస్ చేసి ఈరోజు మేము ఒక డైట్ ప్లాన్ ఇస్తుంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ఎలా అంటారంటే, నేను వినీలా దగ్గరికి వెళ్ళానండి, నాకు ఇంత ఇన్ని కేజీస్ తగ్గాను, లేకపోతే ఇంకేదో డైట్ ఫాలో అయ్యాను, ఇంకేదో డైట్ ఫాలో అయ్యాను అంటుంటారు. So when they do follow those diets తగ్గాము, but we gain back.
Okay.
So gain back అయ్యాను, నాకు ఇప్పుడు వేరే ప్రాబ్లం వచ్చింది, సో నేను డాక్టర్ మీకు రిఫర్ చేశారని అంటే they follow mostly ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ని, వాళ్ళని ఫాలో అయ్యి ఆ డైట్స్ ఫాలో అయ్యి మా దగ్గరకు వచ్చినాక మేము మళ్ళీ వాళ్ళని క్లినికలీ వాళ్ళని మేము అసెస్మెంట్ చేయాలి, న్యూట్రిషన్ స్క్రీనింగ్ చేయాలి, వాళ్ళలో ఏ న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఉన్నాయి. Most of them they come with vitamin B12 deficiency, D deficiencies, ఇంకా మెటబాలిజం, గట్ హెల్త్ అన్ని కంప్లీట్ వాళ్ళు ఇదైనాకే వస్తుంటారు. ఎందుకంటే they take lot of supplements and restrictive diets. ఇంకా అసలు ఈవిడికంటే ముందు ఆ Veera
Can I, sorry to interrupt. I have to attend a surgery, so please don't mind.
Yeah, okay, sir, please carry on.
Give me one. Yeah, sure.
Thank you. Thanks for joining with us.
Thank you, thank you, everyone.
Thank you.
Yeah, thank you, thank you.
So
Yeah, please.
Thank you.
ఈవిడికంటే ముందు ఆ వీరమంచినేని అనే అతను చేసిన డ్యామేజ్ ఇప్పటికీ I get patients అండి.
Oh, దానివల్ల side effects.
So they followed his diet. అంటే ఇదేమవుతుందంటే ఒక ట్రెండింగ్ డైట్స్ అన్నవి వీళ్ళు క్రియేట్ చేసేసారు. Who are నా అందరూ ఫేక్ న్యూట్రిషనిస్ట్, ఎవరు clinically they are qualified dietitians అన్నది ఎవరు ఇట్లాంటి డైట్స్ని ట్రెండింగ్ చేయలేదు. Because we are all working with patients. మేము హండ్రెడ్స్ ఆఫ్ పేషెంట్స్ చూస్తాము and hundreds of people come with a very good result. కానీ we don't publicise. మా పేషెంట్స్ వచ్చి టీవీలో చెప్పండి, న్యూస్లో చెప్పండి, we don't do that.
Yeah
ఎందుకంటే we are happy that my patient come with ఒక 5 kg weight loss వస్తే we are happy. అంతేగాని we try to make them you follow this and you maintain this అనేది మేము చూస్తాం. కానీ మా బ్రాండ్ ఏదో పెంచేసుకోవాలి, లేకపోతే we are here to help patients, not to create our own brand.
yeah yeah
కానీ వీళ్ళ వల్ల ఏమవుతుందంటే మేము కూడా we have to do such kind of evidence చూపించాలా అన్న స్టేజ్కి they are creating అనమాట.
okay
so ఒక డైటీషియన్, ఒక professional dietitian, when she's working in a hospital, people come to us on trust. And mostly మాకేంటంటే డాక్టర్స్ రిఫర్ చేస్తారు. So doctors trusting us from past ఒక 2 decades నుంచి చూస్తే, ఇదివరకు ఏంటంటే డైటీషియన్స్ అన్నది అవైలబిలిటీ లేదు.
okay.
మేము ఎంఎస్సి చేసినప్పుడు I went to Coimbatore to do my MSc nutrition. ఎందుకంటే ఆంధ్రాలో లేదు, ఇక్కడ ఏ యూనివర్సిటీస్ are not providing ఒక క్లినికల్ న్యూట్రిషన్ కోర్సెస్. సో మేము we have to go out of station వెళ్ళి, అవుట్ ఆఫ్ స్టేట్లోకి వెళ్ళి చదివి వచ్చి జాబ్స్కి వస్తే we don't have jobs. ఈ రోజుల్లో ఒక ఇదే కాదండి, we have other issues like government హాస్పిటల్స్లో చూడండి, అందరూ ఫేక్ న్యూట్రిషనిస్టే.
ఓ
అందరూ బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, they are promoted as nutritionist. They are sitting in NIMS, other Osmania, అన్ని హాస్పిటల్స్లో ఎవరు క్వాలిఫైడ్ ఒక ఎంఎస్సి న్యూట్రిషన్, ఆర్డి న్యూట్రిషన్ ఏ గవర్నమెంట్ హాస్పిటల్స్లోనూ లేరు. They are పిల్లలు every year they are coming 500 students passing MSc nutrition వచ్చి వాళ్ళకి నో ఫ్యూచర్. ఏంటంటే they have to become a social influencer, లేదంటే they have to start their own clinic, ఇట్లా అయిపోతుంది. సో అందువల్ల this has to be mostly people ఎవరైతే జనాలు ఎవరైతే అలాంటి ఫేక్ న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్తున్నారో they should see the credentials చూడాలి, వెదర్ she qualified nutrition, ఎక్కడ పనిచేసింది, what is her evidence ఏంటి, ఇవన్నీ కూడా తెలియకుండా జస్ట్ ఫాలో డైట్ ఫాలో అయిపోతారు. యూట్యూబ్లో ఈరోజు ఒక ఆమె 10 kgs weight loss అయిందంటే ఆమె she started ఒక న్యూ యూట్యూబ్ ఛానల్ చేస్తుంది అండ్ she started telling, ఆవిడ చెప్తుంది అండ్ then ఆ డైట్ వచ్చేస్తుంది.
ఏం చేయాలో డైటరీ plan ఆవిడే ఇచ్చేస్తున్నారు. ఇంకొక కొత్త డైటీషియన్ వచ్చేసింది ఊళ్ళోకి.
ఇంకా she started calling herself nutritionist. ఇంకా దాన్ని అంటే కొంచెం దాన్ని ఇది చేసుకోవడానికి, బేస్ చేసుకోవడానికి ఒక ఆన్లైన్ సర్టిఫికేట్ ఏదో చేస్తుంది.
ఓకే.
సో హెల్త్ కేర్ ప్రాక్టీస్లో మనం ఎప్పుడైతే పేషెంట్స్ ప్రాక్టీస్, ఈ online certifications will not work. We have to do case to case. Every patient is a different case. Every patient మేము ఒక 100,000 పేషెంట్స్ చూస్తేనే టుడే we can by చూడగానే ఈ పేషెంట్కి ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నది మేము అనలైజ్ చేయగలుగుతున్నామంటే today because of the clinical practice we have.
ఇప్పుడు వెయిట్ లాస్ కూడా ఒక సిస్టమేటిక్గా పర్ మంత్ ఇన్ని కేజెస్ తగ్గాలి అలా ఉంటుంది కదా, అంత డ్రాస్టిక్గా వెయిట్ తగ్గినా కూడా అది చాలా హెల్త్ పైన ఇంపాక్ట్ పడుతుంది.
అవునండి, అది అన్రియలిస్టిక్ గోల్స్ చెప్తారు వాళ్ళు. Unrealistic goal no patient can survive. ఏమవుతుందంటే ఎంత ఫాస్ట్గా మీరు రెడ్యూస్ అవుతారో they gain back also.
ఓ
ఎందుకంటే they put them on highly restrictive డైట్స్లో పెట్టడం కానీ పేషెంట్స్కి ఏమవుతుందంటే, అంటే యాజ్ ఏ ఒక మనిషి నేను వెయిట్ లాస్ అవ్వ వాళ్ళకి అదొక గోల్ లాగా ఉంటుంది. ఏదో వాళ్ళ they wanted to go for a marriage అవ్వచ్చు, ఏదో ఒక ఇన్స్పిరేషన్తో వాళ్ళు వెళ్తారు. వాళ్ళకి టోటల్లీ వాళ్ళని డిసప్పాయింట్ చేసి పంపిస్తారు. Because of this diets వాళ్ళు భయపడిపోతారు. ఇవన్నీ ఇలాంటి వాళ్ళని చూసి ఒక క్లినికల్ డైటిషియన్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి ఏంటంటే మమ్మల్ని ముందు వాళ్ళ గూగుల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ని క్లియర్ చేయడానికి మాకు ఒక 40 minutes పడుతుంది. Because they follow lot of YouTubes, lot of news, అవన్నీ ఫాలో అయ్యి then they start trusting us.
Yeah,
అంటే మేము ఎవ్రీ టైం ఒక పేషెంట్ దగ్గరికి వెళ్తే we have to prove our self, లేదు మీరు ఫాలో అవుతుంది రాంగ్. సో అండ్ ఇంకా వాళ్ళు ఏంటంటే they try to defend అనమాట. లేదు మేడం, ఆ మేడం మాకు ఇలా చెప్పింది, ఈ సలాడ్ తినమంది, లేకపోతే ఇలా చెప్పింది, మీరు ఇలా చెప్పింది అంటే మేము we do their clinical analysis చేయకుండా we can't give a random diets ఇవ్వడానికి ఉండదు.
yes, కరెక్ట్.
సో అలాంటి ఆ ప్రాక్టీస్ని
అది కూడా ఇండివిజువల్గా మీరు చెక్ చేసి మాత్రమే వాళ్ళ బిఎంఐ దాని ప్రకారం చెప్తారు.
చెక్ చేసి వాళ్ళ BMI is one of the ఇది అయితే స్క్రీనింగ్లో we have to do lot of screening.
Yes,
వాళ్ళ మాల్ న్యూట్రిషన్ స్క్రీనింగ్ చేస్తాం, వాళ్ళ బేసిక్ బ్లడ్ పిక్చర్ ఎలా ఉంది, వాళ్ళ పారామీటర్స్ చూడాలి. Then we give them a scoring and then we will analyze that yeah she is in morbid obesity or she is in this condition, sarcopenia ఉంటుంది, వాళ్ళకి మజిల్ లాస్ ఉంటుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని ఒక డైట్ ప్లాన్ ఇవ్వగలుగుతాం మేము.
Yeah,
So it's not a simple telling that eat salads, juices.
ఇవన్నీ మీరు కష్టపడి చదువుకున్నారు కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. అవతల అవన్నీ అక్కర్లేదు, వాళ్ళు కొనేసుకున్నారు కాబట్టి చాలా క్విక్గా చేసేస్తారు.
Yeah, we have a proper structure. క్విక్గా ఏం లేదండి, juices తాగండి లేకపోతే సలాడ్ తినండి అంటారు.
Right, okay, yeah,
దాంతో ఎనీ పర్సన్, ఒకటి నేను చెప్పేది ఏంటంటే చాలా మందికి ఈ వెయిట్ లాస్ అన్నది ఒక సింపుల్ ట్రిక్ అనమాట. Any small change when you do in a diet you will show some difference. ఒక 500 grams కాదు, 1 kg change అయితే ఉంటుంది. Because you lose some water percentage and you lose some this.
okay,
దాంతో ఏమవుతుందంటే they start gaining trust. చూసారా మీరు నా డైట్ తినగానే మీరు 1 kg తగ్గారంటారు. సో ఆ దాంతో వాళ్ళు ఏమవుతారు, ఓ ఓకే, then ఒక 30-40 thousand pay చేయించేసుకుంటారు.
పెట్టేస్తారు. యా
ఇంకా దాంతో వాళ్ళని ఫాలోఅప్ చేస్తారు, మీరు జ్యూస్లే తాగండి, మీరు డ్రింక్ తాగండి అంటే. This lady నాకు ఈవిడ డైట్ ఫాలో అయిన పేషెంట్స్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు మెసేజ్ చూస్తే she don't reply, ఇంకా కంటిన్యూ సేమ్ కంటిన్యూ సేమ్ అంటే వాళ్ళు ఒక 3 monthsకి ప్యాకేజ్ ఏదో తీసుకుంటే so they don't have a proper ఒక రివ్యూ ఉండదు, ఒక తర్వాత వాళ్ళు ఏంటి what next అన్నది తెలియదు అనమాట.
yeah, ఓకే.
సో
సో జగదీష్ గారు, ఇందాక ఒక ఆడియో మనం విన్నాం, డాక్టర్ని పిలుస్తున్నారు, ఆయన ఉద్యోగం ఇస్తానని, 4 లక్షలు నేను పే చేస్తాను, ఇక్కడ కూర్చొని మనం చెక్ చేయడానికి మీరు రండి అని చెప్తున్నారు.